Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ వీడియో అయితే యాక్చువల్గా వెనస్డే రోజుదనమాట. నేనేంటంటే గ్రాసరీస్ ఈసారి కొంచెం లేట్గా తీసుకొచ్చాము. Because నేను ఒక డైట్ ప్లాన్లో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాను. సో వాళ్ళు డైట్ షీట్ పంపించాక దానికి సంబంధించి కూడా గ్రాసరీస్ ఏమన్నా అవసరమైతే తీసుకొద్దామని వెళ్ళానన్నమాట. సో అలాంగ్ విత్ మేము మంత్లీ వాడుకుంటాం కదా, ఆ గ్రాసరీస్ అన్నీ కూడా తీసుకురావడానికి వెళ్ళాను. అంతేకాకుండా గురువారం నుంచి నేను గురుచరిత్ర పారాయణము, సప్త పారాయణం ఉంటుంది కదా, అది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో దానికి సంబంధించి కూడా ప్రసాదానికి అది కొంచెం కావాల్సి ఉంటే సో ఆ గ్రాసరీస్ అన్నీ కూడా తెచ్చుకున్నాను. సో ఫైనల్గా ఇవన్నమాట గ్రాసరీస్. సో వీటిలో ఆర్గనైజ్ చేసుకోవడం అనేది ఎలా చేసుకుంటానంటే నేను నేను అన్ని కవర్స్ కట్ చేసేసి ఒకేసారి పోసేసుకోను అనమాట. లైక్ ఇప్పుడు రవ్వలు అట్లా ఉంటాయి కదండి, అవి అయితే ఒక్కొక్క ప్యాకెట్ యూజ్ చేస్తాను. అవి అయిపోయాక నెక్స్ట్ నేను మళ్ళీ పోసుకుంటాను అనమాట. సో ప్యాకెట్స్ అన్నీ ఒకేసారి సీల్ చేసేస్తే ఒక్కొక్కసారి గాలిపోయి పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కేజీ ప్యాకెట్ అయితే ఒకటి పోస్తాను, లేదంటే అర కేజీ అయితే ఒక రెండు ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో రవ్వలు నేను రెండు రెండు కేజీలు తీసుకొస్తాను. అంటే బొంబాయి రవ్వ రెండు కేజీలు, గోధుమ రవ్వ రెండు కేజీలు, ఇడ్లీ రవ్వ రెండు కేజీలు. ఎందుకంటే మేము మార్నింగ్ ఈవినింగ్ కూడా ఇంకా టిఫినే చేస్తున్నాం అనమాట. సో మధ్యాహ్నం ఒకటే రైస్ తింటాము, అందుకని మాకు రవ్వలు ఎక్కువ అయిపోతాయి రైస్ కన్నా కూడా. అండ్ బెల్లం కానీ గోధుమ పిండి కూడా రెండు కేజీలు తీసుకుంటాను, సరిపోతుంది మాకు. బెల్లం కూడా రెండు కేజీలు తీసుకుంటాను. సో మేము ఎప్పుడు తీసుకునే అచ్చు బెల్లం అది దొరకలేదనమాట, అందుకని ఈసారి రౌండ్స్ తీసుకొచ్చాను. సో సాల్ట్ ప్యాకెట్స్ కానీ లేదంటే కల్లుప్పు ప్యాకెట్స్ కానీ కొంచెం బయట కోళ్ళ దగ్గర అది వేస్తూ ఉంటారు మా హస్బెండ్, అందుకని కల్లుప్పు కూడా ఎక్కువ తీసుకుంటాం అనమాట. సో నాకైతే ఇంట్లోకి ఒక రెండు సాల్ట్ ప్యాకెట్స్ అయితే సరిపోతుంది. కల్లుప్పు నేనేమంత పెద్దగా యూజ్ చేయను. సో అన్నీ రెండు రెండు ప్యాకెట్స్ రవ్వలు తీసి పక్కన పెట్టుకున్నాక అండ్ ఏమన్నా కందిపప్పు కానీ అట్లాంటివి అయిపోయినాయి పోసుకోవాలని అనిపిస్తే అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక ఇంకా మిగిలినవన్నీ కూడా నేను ఇలా సర్దేస్తానమాట. సో అక్కడ ఇక్కడ పెడితే కనిపించవు కదా, సో ఈ లాకర్ లాంటిది ఉంది, దీంట్లో పెట్టేస్తాను నేను మొత్తము అన్నీ కూడా. ఓన్లీ కిచెన్కి సంబంధించినవే. మళ్ళీ సోప్స్ కానీ షాంపూస్ అవన్నీ వేరే చిన్న క్యాబిన్ లాగా ఉంది, దాంట్లో పెట్టేసుకుంటాను అనమాట. సో టీ పౌడర్ కూడా ఎక్కువ తీసుకొస్తాను, ఎందుకంటే గ్రాసరీస్ కూడా ఎక్కువ తీసుకుంటాము. ఎందుకంటే మధ్యలో ఎవరన్నా బంధువులు వచ్చినా, లేదంటే ఒకవేళ టయానికి డబ్బులు చేతిలో లేకపోయినా, లేదంటే మనకి ఏదైనా ఎక్కువ అవసరం పడినా ఇబ్బంది పడకూడదు కదా, అందుకని ఫుడ్ ఎప్పుడు కూడా అంటే గ్రాసరీస్ ఎప్పుడు కూడా నిలవ ఉంచుకోవడం మంచిది.
ఇంట్లో బంగారం ఉంటే అప్పుకి భయపడే అవసరం ఉండదు కదా! అలాగే ఇంట్లో సరుకులుంటే ఆకలికి భయపడే అవసరం ఉండదనమాట. సో, అలా అనమాట. ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా మనం కంగారు పడిపోయి అయి లేవే, ఇవి లేవే అనుకునేకి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అన్నీ ఆల్రెడీ తెచ్చిపెట్టేసుకుంటాం కాబట్టి. సో, ఇక్కడ షాంపూలు, తర్వాత విమ్ టబ్స్ ఇవన్నీ ఇంకా ఇక్కడ పెట్టుకుంటాను నేను. ఆహ్, మామూలుగా అయితే పనమ్మాయి ఉంటేనేమో చిన్న చిన్న విమ్ బార్స్ ఉంటాయి కదా! టెన్ రూపీస్‌వి అవి రిన్ బార్స్ కూడా టెన్ రూపీస్ అవి తీసుకొస్తాను. బట్ ఇప్పుడు ఒక నెల మానిపించాను కాబట్టి ఆహ్, ఇక నేను పెద్దది తీసుకున్నాననమాట. వాళ్ళు యూసేజ్ ఎక్కువ ఉంటది. నేను యూజ్ చేస్తే అంత ఎక్కువ అయిపోదు, మరి ఏంటో నాకు అర్థం కాదు. సో, ఇక్కడ నేను కందిపప్పు అయితే మాకు మా మామయ్య వాళ్ళు మినపప్పు, కందిపప్పు, శనగలు, ఆహ్, ఎండు మిరపకాయలు, కారం ఇయన్నీ పంపిస్తారు. పండిస్తారనమాట చేలో, అవన్నీ పంపిస్తారు. బట్ ఆ కందిపప్పుతో పాటు నేను ఈ మసూర్ దాల్ ఉంటది కదా! దీన్ని కూడా యూజ్ చేస్తాను. దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తాననమాట. నాకు చాలా ఇష్టం ఇవి. అండ్ అటుకుల ప్యాకెట్ కూడా కంపల్సరీ నేను దోసల్లోకి అటుకులు వేస్తాను. చాలా బాగా వస్తుంది దోస, మంచి కలర్ కానీ బాగుంటుందన్నమాట. సో, అటుకుల ప్యాకెట్ అయిపోయింది, అది కూడా తెచ్చుకున్నాను. సో, చూసారు కదా, ఫైనల్గా ఇలా ఆర్గనైజ్ అయితే చేసేసాను అనమాట. సో, ఎక్కువ రవ్వలు పోయలేదు, ఎందుకంటే పైన ఉన్న బాక్సులు ఉన్నాయి కదా, అవి బ్లూ కలర్ క్యాప్వి, అవి టూ కేజీస్ పైన పడుతుంది అనమాట. గాలిపోయిందంటే మళ్ళీ పురుగు పట్టేస్తుంది. ఇంతకుముందు అయితే నేను బొంబాయి రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ, గోధుమ రవ్వ కానీ కొంచెం ఇట్లా రోస్ట్ లాగా చేసుకునేదాన్ని అనమాట. కొంచెం ఒక వేడి చేస్తే ఇంకా అందులో తేమ శాతం పోతుంది కదా, స్వీట్నెస్ పోతుంది అనమాట. ఇంకప్పుడు పురుగులు అలాంటివి ఏం పట్టేవి కాదనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మినిమల్గా ఎంత అవసరమో అంతే పోసుకుంటున్నాను. నేను తర్వాత క్లీన్ చేసేస్తున్నాను వెంటనే, చిరాగ్గా ఉండదని. అండ్ గ్రాసరీ తెచ్చేటప్పటికే టెన్ థర్టీ అయిపోయింది. అండ్ ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. టమాటా పప్పు చేసి ఆలు అండ్ క్యారెట్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను క్యాండీ కోసం. మళ్ళీ సాయంత్రం వెళ్ళి గురు చరిత్ర పారాయణం చేస్తున్నానని చెప్పాను కదా, సో దానికి సంబంధించిన పూలు కానీ, పళ్ళు కానీ, లేదంటే అఖండ దీపం పెట్టడానికి ప్రమిదలు కానీ అవన్నీ నేను సాయంత్రం వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. సో ఎప్పుడైనా కష్టంగా అనిపించినా, ఏదైనా కష్టమైన ప్రాబ్లం వచ్చింది అంటే ఏం చేయాలో అర్థం కావట్లేదు, లేదంటే అప్పుల బాధలు ఎక్కువైపోయినా, లేకపోతే జాబ్ రావట్లేదు, పెళ్ళి కావట్లేదు, పిల్లలు పుట్టలేదు, ఇలా ఏదో ఒక కఠినమైన సమస్య ఉంటది కదా, అంటే దానిలో నుంచి ఎట్లా బయటికి రావాలో అర్థం కాదు కదా. సో అలాంటప్పుడు గురు చరిత్ర పారాయణము చాలా బాగా హెల్ప్ అవుతుందంట. సో నాకు మా హస్బెండ్ చెప్పారు. అండ్ తర్వాత నేను కూడా కొన్ని వీడియోస్ చూశాను. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే ఈ గురు చరిత్ర పారాయణం గురించి తెలుసుకునే ఛాన్స్ ఉంటదంట. సో అందుకనే నేను అది చెప్పాక మా హస్బెండ్ కూడా చెయ్యి అని చెప్పారు. సో అందుకని నేను కూడా చాలా వీడియోస్ చూసాక నాకే అనిపించింది అనమాట, చెయ్యాలి బాగుంటుంది అని అనిపించింది. అండ్ నాకు నిజంగా గురు చరిత్ర గురించి తెలీదు. మా హస్బెండ్ మొన్న మాటల మీద వచ్చి ఇలా చెయ్యి బాగుంటది, నేను ఇంతకు ముందు చేసేవాడిని, గురుబలం చాలా బాగుంటుందని చెప్పారనమాట. సో నేను తెలియదు కదా, తర్వాత నేను కొంచెం రీసెర్చ్ చేశాక నాకు చెయ్యాలని అనిపించింది. దీనికి చాలా నియమాలు అయ్యి ఉంటాయన్నమాట. సో ఒకరోజు ఫస్ట్ గురువారం రోజు పూజ నేను చేసుకున్నాను. చిన్న క్లిప్ లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. లైఫ్లో ఏదన్నా కఠినంగా ఉంది, చాలా బాధగా ఉంది, సమస్య తీరట్లేదు అనుకున్నప్పుడు ఈ గురు పారాయణం, సప్తపారాయణం కానీ వన్ డేలో చేస్తారు, లేదంటే సెవెన్ డేస్, లేకపోతే టూ వీక్స్, త్రీ వీక్స్ అట్లా కూడా చేస్తారంట. సో నేనైతే వన్ వీక్ చేసేది తీసుకున్నాను, సెవెన్ డేస్ది. సో ఇక్కడ ఫ్రై చేస్తున్నాను కదా, క్యాండీ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా స్కూల్ నుంచి నాప్కిన్ పాడేసి వచ్చింది. సో బయట పాడేసానని చెప్తుంది. నేను ఒక గురువారం రోజు చేసిన పూజ మొత్తం నేను ఒక ఫుల్ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోవచ్చు. గురువారం రోజు పొద్దున్న చేసిన పూజది చిన్న క్లిప్ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను ఈ వీడియోలో, సో that మీరు చూడొచ్చు అనమాట. అండ్ ఫుల్ వీడియో అయితే ఇంకొంచెం టైం పడుతుంది. యాక్చువల్గా ఈ రోజు నుంచి నా డైట్ ప్లాన్ స్టార్ట్ చేయాల్సిందనమాట గురువారం నుంచి. బట్ ఇది పూజ పెట్టుకున్నాను కాబట్టి మళ్ళీ వన్ వీక్కి షిఫ్ట్ అయిపోయింది. Because morning అంతా నేను దీంట్లో ఉంటున్నాను, అంటే ఉపవాసంలో ఉంటున్నాను. రాత్రి ఒకటే భోజనం చేస్తానన్నమాట. సో టీ కానీ లేదంటే ఏదైనా జ్యూస్ కానీ లేదంటే ఏదైనా ఫ్రూట్స్ కానీ అవి తీసుకుంటాను మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఈవినింగ్ కూడా పూజ అయిపోయాక అప్పుడు ఫుడ్ తింటాను. సో ఇది వచ్చేసి బుధవారం రోజు రాత్రే సామాన్ అన్ని తీసుకొచ్చేసాను. అండ్ ముందే ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి గురువారం పొద్దున్న పూట షోడశోపచార పూజ అంతా చేసేసుకొని నైవేద్యం అంతా పెట్టేసుకొని మనం గురుపారాయణం అంటే ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు అనమాట గురువారం గురువారం రోజు చదవాల్సినవి. సో ఈ బుక్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను గురువారం రోజు చేసిన పూజ రిలీజ్ చేస్తాను కదా, అందులో చేస్తాను, మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. సో I hope మీ అందరికీ ఈ వ్లాగ్ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.